మోంతా తుఫాను వచ్చి దాదాపు ఏడెనిమిది రోజులైనా కానీ ఇంతవరకు ఏఓ గారు కానీ ఏఈఓలు కానీ మా పొలాల చుట్టూ కనీసం ఒక్క వ్యక్తి ప్రభుత్వం నుంచి మాకు స్పందన లేదు. ఏఓ చుట్టూ ఫోన్లు చేసినా కానీ వాళ్ళ నెంబర్లు ఇవ్వడం లేదు, ఏఈఓ నెంబర్ ఇవ్వడం లేదు. అతను రమ్మంటే వస్తా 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 అంటారు. ఇంతవరకు అసలు వ్యవసాయ క్షేత్రంలో పర్వతగిరి మండల హెడ్ క్వార్టర్లో ఈ పరిస్థితి ఉన్నది.
వచ్చుడే లేదు.
మిగతా గ్రామాలలో పదిహేను గ్రామాలలో అసలు ఎవరు పోతారు, ఎవరు వస్తారు, ప్రభుత్వం నుంచి స్పందన లేదు, అధికారుల నుంచి స్పందన లేదు.
మండల హెడ్ క్వార్టర్నే లేదా?
మండల హెడ్ క్వార్టర్లో ఈ పరిస్థితి ఉన్నప్పుడు ఇక మామూలు రైతులకు ఏ పరిస్థితి ఉన్నది అనేది మీరు అర్థం చేసుకోవాలి.
హెడ్ క్వార్టర్ లేనప్పుడు ఇంకా మామూలు ఏది ఏంది అది?
ప్రభుత్వం కనీసం ముఖ్యమంత్రి కానీ మంత్రులు, జిల్లా మంత్రులు కానీ ఇంతవరకు స్పందించి ఒక మండలాలు కానీ ఎక్కడ కానీ రైతులకు భరోసా ఇచ్చి మేము ఉన్నాం, మరి మీ పెట్టుబడి మొత్తం దాదాపు పెట్టుబడి పెట్టి కోసే సమయంలో ఈ రకంగా మొత్తం పంట నాశనం అయి నీళ్లు పోకుండా బురద ఉన్నది, ట్రాకులు అసలు మిషన్లు దొరకక ఇప్పుడు కనీసం ఉన్న గింజాన ఏదైనా కోసుకుందామన్నా మిషన్లు లేవు, ఎవరు వస్తాను లేరు. పరిస్థితి ప్రభుత్వం చూస్తే ఇట్లా ఉన్నది, మిషన్ల పరిస్థితి ఆ పరిస్థితి ఉన్నది. కనీసం ఒక్క లీడర్ కానీ కనీసం జిల్లా స్థాయి లీడర్లు, మండల స్థాయి లీడర్లు కూడా కనీసం ఏవోలకు మరి మా ఊళ్ళో పడ్డదని చెప్పే నాదులు లేడు, ప్రభుత్వంలో స్పందన లేదు. మరి ఈ రైతుల పరిస్థితి ఇట్లే ఉంటే అగమ్య గోచరంగా ఉన్నది. కనీసం మందు దాగి చచ్చిపోయే పరిస్థితి ఉన్నది. ఒక్కొక్కరికి పది పదిహేను ఎకరాలు కింద పడ్డాక రైతు ఏం చేయగలుగుతాడు? మళ్ళీ నెక్స్ట్ పెట్టుబడి ఏ రకంగా పెట్టుకొని ఎట్లా నిలబడగలుగుతాడు?
దేశానికి అన్నం పెట్టారైతే ఈ పరిస్థితి.
ఇటు దగ్గరకు బాబు.
మోంతా తుఫాను వచ్చి సుమారు వారం రోజులు అవుతుంది. పర్వతగిరి హెడ్ క్వార్టర్లో ఇంతవరకు అగ్రికల్చర్ ఏఓ కానీ ఏఈఓ కానీ రైతుల పొలాల దగ్గరికి వచ్చి చూసిన దాఖలు లేవు. మండలంలో కానీ చాలా పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలోనే ఎక్కువ వర్షం పాతం నమోదైంది మన పర్వతగిరి మండలంలో. అంటే ఒక్కసారి ఆలోచించండి, ఏ మేరకు ఎంత పెద్దగా నష్టం జరిగిందో ఒకసారి నేను అధికారులకు అధికార పార్టీ నాయకులకు తెలియజేస్తున్నాను. రైతు తన పరిస్థితి చెప్పుకో కొనబోతే కురివి అడివి, అమ్మబోతే అడవి అనే స్థితిలో ఉన్నది. ఇవాళ పెట్టుబడి పెట్టి మొత్తం ఇంట్లకు కోసుకొని వడ్ల గింజలు ఇంట్లో తీసుకుపోయే టైంకి ఈ అకాల వర్షం వల్ల చాలా నష్టపోవాల్సింది, చాలా నష్టపోవాల్సి వచ్చింది.
టైం పోయింది.
అప్పుడు అప్పుడు యూరియా బస్తాలు దొరకక బ్లాకులో కొని పండిస్తే ఇప్పుడు ఈ ఈ పెట్టుబడి ఈ పెట్టుబడి కూడా వచ్చే పరిస్థితి లేదు.
అప్పుడు అట్లా వస్తుంది.
కావున దయచేసి నేను రాష్ట్ర ప్రభుత్వానికి తెలియజేస్తున్నాను, మన దేశానికే కాదు మన దేశానికే అన్నం పెట్టే రైతన్నకు మీరు సున్నం పెడతాను. ఒకసారి మీరు గట్టిగా ఆలోచన చేసి వారికి తక్షణమే ఎకరాకు ఇరవై ఐదు వేల చొప్పున అందే విధంగా నష్టపరిహారం అందే విధంగా రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలని నేను తెలియజేస్తున్నాను రైతుల పక్షాన.
నష్టపరిహారం.
లేని ఎడల మా డిఆర్ పిఆర్ఎస్ బీఆర్ఎస్ పక్షాన రైతుల పక్షాన పెద్ద ఎత్తున నిరసనలు ధర్నాలు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. గత ప్రభుత్వంలో కేసీఆర్ సీఎంగా ఉన్నప్పుడు ఏడు పదుల వయసులో కూడా పంట నష్టం, ఇలా తుఫాను వస్తే పంట నష్టం జరుగుతాయి. ఏటూరు నాగారం కానీ, మహబూబాద్ కానీ, నర్సంపేట కానీ వచ్చి వచ్చి అక్కడ తక్షణమే డ్యామేజ్ చూసి తక్షణమే ఎకరాకు అప్పుడే పదివేల రూపాయలు ప్రకటించి ఇచ్చిన చరిత్ర గత ప్రభుత్వం కేసీఆర్ది.
గత
ఇప్పుడు వారం పది రోజులు అవుతున్నా కానీ ఇంతవరకు సరే అధికారులు అధికారికంగా పొలాలలో కొంచెం సర్వే నిర్వహించింది లేదు. ఈ ఎక్స్రే ఈ పంట నష్టాన్ని
నష్టం అంచనా వేసింది.
అంచనా అంచనా
ప్రకటించింది, అంచనా వేసి పంట ప్రకటించని కూడా ప్రకటించలేదు.
ప్రభుత్వాన్ని నివేదిక
ప్రభుత్వ నివేదిక కూడా ఇంతవరకు సమర్పించలేదు. ఇప్పటికైనా కూడా ఈ మొద్దు నిద్రను ప్రభుత్వం ఈ మొద్దు నిద్రను మేల్కొని ఈ ఈ ప్రభుత్వానికి ఈ రైతులకు న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం.
ఈ అధికారులు.
తుఫాన్ వచ్చి వారం రోజులు అవుతున్నా కానీ మన పర్వతగిరి అగ్రికల్చర్ ఆఫీసర్ గారు రైతులు ఫోన్ చేసిన అందుబాటులోకి రావడం లేదు. అదే పత్రికా విలేకరు మిత్రులు కూడా ఎవరైనా ఫోన్ చేస్తే కూడా అందుబాటులోకి వచ్చింది లేదు. అదేవిధంగా రైతుల పొలాల కాడికి వచ్చి కూడా అధికారిక నివేదికను కూడా తీసుకోవడం లేదు. ఎప్పుడు ఫోన్ చేసినా కూడా మా వస్తున్నాం, మా కింద ఏవో వస్తున్నారు, వాళ్ళు వస్తున్నారు, వీళ్ళు వస్తున్నారు అని చెప్పేసి దాటవేసే కార్యక్రమం చేస్తున్నారు. కానీ అధికారికంగా మాత్రం ఈ రైతుల పంట పొలాల కాడికి వచ్చి నివేదిక మాత్రం తీసుకోవడం లేదు.
కాంగ్రెస్ లీడర్ల కాడ పోయినని చెప్పండి, కాంగ్రెస్ లీడర్ల పొలానికి పోయలేమని చెప్పండి.
కాంగ్రెస్ అధికారిక అధికార నాయకుల అధికార నాయకుల పొలాల కాడికి పోయి ఈ రిపోర్ట్ తీసుకోవడం జరుగుతుంది. కానీ సామాన్య రైతులకు రైతుల దగ్గరికి వచ్చి మాత్రం ఈ రిపోర్ట్ తీసుకోవడం లేదు.
మైరా ఇట్లా.
రైతులు చాలా విధంగా బాగా బాధపడుతున్నారు. ఎందుకనంటే ఓన్లీ అధికారులకైనా ప్రభుత్వం ఉన్నది, సామాన్య రైతులకు లేదా అన్నది కూడా వాళ్ళు తెలియజేస్తున్నారు.